బాహుబలి సిరీస్తో ప్రపంచ సినీ ప్రియుల మనసు దోచాడు ఎస్ఎస్ రాజమౌళి. ట్రిపుల్ ఆర్ చిత్రంతో హాలీవుడ్ మేకర్స్ ని కూడా విస్మయపరిచాడు. ప్రతిష్టాత్మకమైన గోల్డెన్ గ్లోబ్ బహుమతిని ట్రిపుల్ ఆర్ మూవీలోని నాటు నాటు సాంగ్ గెలిచిన విషయం తెలిసిందే. అలా సినీ వినీలాకాశంలో భారత పతాకను సమున్నతంగా ఎగురవేశాడు రాజమౌళి. అలాంటి రాజమౌళికి సినీ మేకింగ్లో దేవుడు ఎవరో తెలుసా? ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హాలీవుడ్ దర్శకుడు స్టీవెన్ స్పీల్బర్గ్. ఈ విషయాన్ని స్వయంగా రాజమౌళి వెల్లడించడం గమనార్హం. ఇండియానా జోన్స్, జురాసిక్ పార్క్ లాంటి మరెన్నో అద్భుత చిత్రాలను రూపొందించి ప్రపంచ ప్రఖ్యాత సినీ మేధావిగా నిలిచాడు స్టీవెన్ స్పీల్బర్గ్. అలాంటి స్పీల్బర్గ్ని దేవునితో పోల్చాడు రాజమౌళి. సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణితో కలిసి స్పీల్బర్గ్తో ఫోటోని పంచుకున్న జక్కన్న ఆ ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. సాధారణ సినీ ప్రియులకు అభిమాన దర్శకులున్నట్టే సినీ మేకర్స్కి కూడా అభిమాన దర్శకులుంటారని నిరూపించాడు రాజమౌళి. ఇప్పుడే దేవుణ్ణి కలిశాను అని రాజమౌళి పెట్టిన క్యాప్షన్ స్పీల్బర్గ్ పట్ల అతనికున్న ప్రేమాభిమానాలను చాటుతోంది. గాడ్ ఆఫ్ మూవీస్గా అభివర్ణించే స్పీల్బర్గ్ని కలిసి ఆయన సినిమాలంటే తనకెంత ఇష్టమో చెప్పానని తెలిపాడు జక్కన్న. నాటు నాటు సాంగ్ తనకి బాగా నచ్చిందని మెచ్చుకున్నాడట స్పీల్బర్గ్. మొత్తానికి ట్రిపుల్ ఆర్ దేవుడి మనసులో బాగానే నాటు నాటుకుంది.